పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డుపై ప్రెస్ మీట్ పెట్టి ప్రకాష్ రాజు ట్వీట్ చేసిన దాని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడినాడు. ఆ పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత ప్రకాష్ రాజు ఒక వీడియో విడుదల చేసినాడు. నేను ట్వీట్ చేసింది ఒకటైతే మీరు దాన్ని అర్థం మార్చి చెప్తున్నారని ఒక వీడియో ప్రకాష్ రాజు విడుదల చేసింది. ఫస్ట్ పవన్ కళ్యాణ్ మాట్లాడిన ప్రెస్ మీట్లో మాట్లాడింది ప్రకాష్ రాజు మీద ఏం మాట్లాడినాడో ఒకసారి వీడియో క్లిప్పింగ్ చూస్తాం. అది అయిపోయిన తర్వాత ప్రకాష్ రాజు వీడియో కూడా చూద్దాం.
ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి ఇందులో? నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. Secularism is always two way, it is not one way. హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప, అన్య మతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను, ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను, ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను, పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను, ఇచ్చిన వాడిని నేను. నాకు అన్య మతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని. నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తానే ఉంటాను. ఇది నా గౌరవం, ఇది నేను చూపించే గౌరవం. మీరు మాట్లాడితే కూర్చొని
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఇది పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజు మాట్లాడేటివి. ఈ పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దాన్ని విదేశాల్లో ఉండి ప్రకాష్ రాజు చూసి ఒక వీడియో రిలీజ్ చేసినాడు. ప్రకాష్ రాజు, నేను విదేశాల్లో ఉండా, నాకు నేను నువ్వు నువ్వు చెప్పిన మాటలకంతా నేను సమాధానం చెప్తా వస్తా, నేను ఒకటి ట్వీట్ చేస్తే నువ్వు ఇంకో వేరే అర్థం వచ్చేలా చెప్పినావు అని ప్రకాష్ రాజు ఒక వీడియో విడుదల చేసినాడు. ఆ వీడియోనే ఇది. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది, ప్రకాష్ రాజు ఏం ట్వీట్ చేసినాడు అనేది పవన్ కళ్యాణ్ తెలుసు. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినది ప్రకాష్ రాజు చూసినాడు కాబట్టి ఆయన వచ్చేంతవరకు మనం ఏమి మాట్లాడలేము. ఆయన వస్తే తప్ప, వచ్చి ఆయన ఏం చెప్తాడో ప్రకాష్ రాజు దాని గురించి మనం అంతవరకు ఏం చెప్ప.